అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగం అండి. ఇది ఒక లెక్కలు చూడండి. దేశంలో ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూన్ వరకు నిరుద్యోగం ఇలా ఉంది. 29 ఏళ్ల లోపు వాళ్ళు వీళ్ళందరూ. అంటే 29 ఏళ్ల లోపు వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ కేరళ టాప్లో ఉంటే, రాజస్థాన్ సెకండ్ ప్లేస్లో ఉంటే, థర్డ్ ప్లేస్లో ఆంధ్ర, ఫోర్త్ ప్లేస్లో తెలంగాణ, ఫిఫ్త్ ప్లేస్లో ఒడిస్సా ఉందండి. ఎందుకంటే ఏదో చెప్తున్నాను, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ మంది ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్లో ఉంది. 29 ఏళ్ల లోపు వాళ్ళండి ఈ నిరుద్యోగులు. తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 42 ఇయర్స్ ఇచ్చాడు కదా, డిఎస్సికి 44 ఇయర్స్ ఇచ్చారు కదా, మాకు బీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి దీంట్లో సడలింపు ఉంది కదా ఇంకో 5 ఏళ్ళు. వాళ్ళందరినీ చూసుకుంటే ఇక్కడ 21%, 21.0% ఉంది కదండి. ఇది 50% అవ్వచ్చు ఇవన్నీ కలుపుకుంటే. మరి 2011లో లిటరసీ చూసుకుందామండి. లిటరసీ రేటు 2011లో ఎంత ఉందండి? 67.7% ఉంది ఆంధ్రప్రదేశ్ది. అదే 2011 లెక్కల ప్రకారం, జనాభా లెక్కల ప్రకారం. అదే ఇప్పుడు మే 2025కి ఎంత ఉందంటే లిటరసీ చదువుకున్న వాళ్ళ శాతం 72.6% ఉంది. అంటే ప్రతి 100 మందిలో 72.6% అంటే ఇంచుమించు 73 మంది చదువుకున్న వాళ్ళే. కానీ ఉద్యోగాలు మాత్రం ఆ రకంగా వస్తున్నాయా? రావట్లేదే. ఎలా సార్ ఇది? మరి మన జనాభా పెరిగిపోతుంది, ఖర్చు పెరిగిపోతుంది, ఉద్యోగాలు మాత్రం ఉండట్లేదు. కానీ మన సీఎం గారు ఏం చెప్తారంటే, ఎంతమంది పిల్లలు కావాలంటే అంతమందిని కనండి అని చెప్తారు. ఎందుకంటే అతను ఇచ్చే తల్లికి వందనం తీసుకోవడానికి. మరి ఆయన కన్నది ఒకరినే, వాళ్ళ అబ్బాయి కన్నది ఒకరినే. ఈ ఒక పని చేయండి సార్, మీరు మీ కూటమి గవర్నమెంట్లో ఉన్న మంత్రులు, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, వీళ్ళందరినీ కూడా కనీసం ఒక ఎమ్మెల్యే పదవికి పోటీ చేయాలంటే నలుగురు పిల్లలు ఉండాలి అని హుకుం జారీ చేయండి. ప్రజల్ని జనాభా పెంచమని తప్పుదో పట్టిస్తున్నారు సార్. జనాభా పెంచుకుంటూ పోతే ఇప్పటికే సిటీల్లో, పల్లెటూరుల్లోనే ఖాళీలు ఉండట్లేదు. సిటీల్లో అసలు అద్దిల్లుకు కూడా చాలా రేట్లు ఉన్నాయి సార్. పని దొరకట్లేదు, రేట్లు పెరిగిపోయాయి. కనీసం సింగిల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోవాలి అంటే 15,000 మన విజయవాడలో. అసలు దొరకటం లేదు సార్. కొంచెం ఒక ఉద్యోగం చేసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకి 20,000, 25,000 పెట్టాలి. ఇది సార్ పరిస్థితి. మీరు ఇచ్చేది సంవత్సరానికి 15,000 తల్లికి వందనం ఇస్తారు, లేదా దాంట్లో ఒక 2,000 కట్ చేసుకుంటారు పాఠశాల అభివృద్ధి. కానీ పాఠశాలలో మొన్న ఒక అమ్మాయి చెప్తుందండి, చూశాను సోషల్ మీడియాలో, మోడల్ స్కూల్ అమ్మాయి, అసలు దరిద్రంగా ఉందండి. ఒక ఇంట్లో ఒక నలుగురు ఉన్న వాళ్ళకి ఒక టాయిలెట్ ఉంటే సరిపోదండి. ఇంట్లో చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. 2 ఉండాలి మినిమం అనుకుంటాం. అలాంటి 500 మందికి ఒక టాయిలెట్ అంటే ఏంటి సార్ మరి అన్యాయం కాకపోతే?
ఇదేనా సార్? మళ్ళీ ఈ హాస్టల్స్లోని, కస్తూరిబా స్కూల్స్లోని, మళ్ళీ అన్ని స్కూల్స్లోని, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లోని అన్నింటిలోని ఆడపిల్లలకి ఈవెన్ మంత్లీ ప్యాడ్స్ కూడా ఇస్తారు. కానీ అవి కూడా అమ్ముకుంటున్నారండి కొంతమంది టీచర్లు. పేరుకు చెప్పుకుని, పెద్ద పోస్టులు చెప్పుకుని, జీసీడీఓలు, ఏసీఓలు వీళ్ళందరూ కూడా అవి కూడా అమ్ముకుంటున్నారని సమాచారం. మాకు ఎవిడెన్స్ ఏది అని అడుగుతారు మళ్ళీని. అవి మేము ఎక్కడ తేగలం? వాళ్ళ చుట్టాలకి వాళ్ళకి కూడా ఈ పాపం ఈ పేద పిల్లల గురించి చదువుకుంటారు కదా అని చెప్పి, పూర్ పీపుల్ చదువుకుంటారు కదా అని చెప్పి అవన్నీ సోషల్ వెల్ఫేర్ స్కూల్లోని వాటిలోని ఇచ్చేవి కూడా వాళ్ళ కుటుంబాలకి వాళ్ళకి పంచుకుంటున్నారు. ఇంత దరిద్రం అయిపోతుందండి. ఏం చేస్తున్నారు సార్? మన డిప్యూటీ సీఎం గారు, మీరు అందరి గురించి మాట్లాడతారు అనుకుంటాం, మీరు ఎవరు మాట్లాడటం లేదు. మరి ఇంకేంటి సార్ విద్యా వ్యవస్థలోని ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మాట్లాడండి సార్. థర్డ్ ప్లేస్లో ఉంది మన నిరుద్యోగం. అది కూడా 29 ఏళ్ల లోపు వాళ్ళు, 29 ఏళ్ళు దాటిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకెంతమంది ఉంటారు నిరుద్యోగులు? 72.6% మంది అక్షరాస్యులు ఉంటాయి ఇప్పటికి మనకి. మన డిఎస్సి పోస్ట్ డిఎస్సి వేశారు, అవకతవకలు డిఎస్సి. గ్రూప్ 2 ఆ ప్రభుత్వం వేసింది, ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టింది. అది ఎవరికి ఇస్తున్నారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, అవకతవకలు అన్నింటిలోనే అవకతవకలు. స్పోర్ట్స్ కోటా గురించి నేను మాట్లాడానండి. స్పోర్ట్స్ కోటా గురించి మాట్లాడితే మేము స్పోర్ట్స్ వాళ్ళకి తెలివితేటలు ఉండవా అంటే ఉంటాయండి. స్పోర్ట్స్ కోటా వాళ్ళకి ఇవ్వాల్సిన పోస్టులు టీచర్ పోస్టులు కాదండి. ఒకసారి స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఎప్పుడన్నా ఆటలు అంటే ఆడడానికి వెళ్ళాలి. వాళ్ళు ఎలా చెప్తారు సార్? ఒక ట్రైనింగ్ అది లేకుండా పిల్లలకి ఎలా చెప్తారు సార్ పాఠాలు? వాళ్ళని ఏదో తక్కువ చేయాలని చెప్పట్లేదు, ఇవ్వండి పోస్టులు, ఇవ్వద్దని చెప్పట్లేదు. స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి కూడా పోస్టులు ఇవ్వండి, వాళ్ళకి 2% రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి ఇవ్వండి. కానీ టీచర్ పోస్టులు ఇస్తే ఎలా సార్ వాళ్ళకి స్పోర్ట్స్ కోటాలో? ఇంక వేరే పోస్టులు క్రియేట్ చేసి ఇవ్వండి సార్. లేదంటే వాళ్ళకి టీచర్ పోస్టులే స్పోర్ట్స్ కోటాలో సపరేట్గా క్రియేట్ చేయండి సార్ ఒక డిఎస్సి. వీళ్ళతో పాటు ఎలా ఇస్తారు? ఎగ్జామ్ రాయకుండానేనా సార్ మరి అన్యాయంగానే? అట్లీస్ట్ మెరిట్ లిస్ట్లో కన్నా రావాలి కదా. మెరిట్ లిస్ట్లో లేకుండా సెలక్షన్ లిస్ట్లోకి పంపించేస్తున్నారు. మెరిట్ లిస్ట్లో వాళ్ళకి ర్యాంక్ ఎంత వచ్చినా పర్లేదు, పెద్ద ఎక్కువ వచ్చినా పర్లేదు, అట్లీస్ట్ కనీసం మినిమం మార్క్స్ అన్నా రావాలి కదా. అసలు అప్లికేషన్ పెట్టకుండా ఎగ్జామ్ రాయకుండా ఇచ్చేస్తామంటున్నారు. ఇది ఏమి రూల్సో మరి తెలియట్లేదు. ఏమన్నా అంటే ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొస్తుంది, కొత్త జీవోలు తీసుకొస్తుంది. ఇదండి మన పరిస్థితి, మన నిరుద్యోగ పరిస్థితి, మన నిరుద్యోగ యువత పరిస్థితి. అందరూ మాట్లాడుతుంటారు మీడియాలో ఈ నిరుద్యోగుల గురించి, ఎవరేం చేస్తున్నారో తెలియదు. ఆ కాసేపటికే పరిమితం అవుతున్నారు. వాళ్ళు కనిపించడం గురించే పరిమితం అవుతున్నారు. కానీ మేము కనిపించాం, మేము మాట్లాడడం అనిపించుకోవడానికి, నలుగురినోళ్ళ నాడానికే పరిమితం అవుతుంది. కానీ ఇది నిజంగా నిజాయితీగా ఎవరు దీని గురించి పోరాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. కొంచెం తెలిస్తే చెప్పండి సార్.